ఈరోజు వీడియో వచ్చేసి మా అమ్మతో క్రేజీ prank చేయబోతున్నా. ఏమని అంటే, మా నేను ఒకరిని లవ్ చేస్తున్నా, వాళ్ళని నేను పెళ్లి చేసుకుంటానని. మా అమ్మ రియాక్షన్ ఎలా ఉంటుందో చూసేద్దాం. మా రా, రా. ఏం లేదు, మా పాపను లవ్ చేసినాను. ఆ బాబా పోలీస్ స్టేషన్ లో కేసు పెడతాను అంటాను, పెళ్లి చేసుకోకుంటే ఎట్లా చేద్దామని ఆలోచిస్తాను.
ఫారం బోకు నా కొడుక, రొంతని తెలివి ఉందా నీకు? ఈ వయసుకి అవసరమా నీకు?
ఏందో మనకి
చెప్పు తీసుకుని కొట్టేవాళ్ళు లేక కదా గన్నకరాలు తింగి
ఏదో తేడాగా ఉందేంటి?
ఇవన్నీ
ముందేం దిక్కు వెళ్ళామా.
రోంతని తెలివి ఉందా?
ఆ బాబా ఇంటికాడి పోలీసు వాళ్ళని తోలుకొని వస్తాం.
ఆ పోలీస్ స్టేషన్ పోలీస్ వాళ్ళు దొరకని వస్తే మేము ఏం చేయాలా, ఎక్కడ పోవాలని ఇప్పుడు మమ్మల్ని ఏమో పని చేసేకుండా ఒప్ప నువ్వేమోను రోంతని తెలివి ఉండాల, కడుపులో కూడి తిన్నాక
ఆ, ఇంటికి పెళ్లి చేసుకొని ఇంటికి తోలుకొచ్చుకో పెళ్లి చేసుకొని అని చెప్తాను బాబా.
నువ్వు అది ఏమన్నా చావండప్ప, మాకు తెలియదప్ప.
ఎట్లా చేద్దామా, వాళ్ళ ఇంట్లో వాళ్ళు అయితే నరుకుతాం అది ఇది అంటున్నారు.
మమ్మల్ని నరుకుతారు నువ్వు చేసిన పనులు అట్లావు కాబట్టి.
ఎట్లామా చెప్పుమా.
ఎట్లా చేయాలనుకున్నావు? అప్పుడే మమ్మల్ని ఉండేయాలనుకున్నావా లేదనుకున్నావా?
ఆ బాబు పోలీసు వాళ్ళని తోలుకొని ఇంటికాటికి వస్తానంటుంది, ఎట్లా
ఇట్లా అంటే ఇంక మేము ఏం చేయాలి ఇప్పుడు చెప్పు నువ్వే.
పెళ్లి చేయండి మా,
ఏం చేయను నేను పెళ్లి, నీ గుద్దులో నాలుగేళ్ళు లేవు, మళ్ళీ పెళ్ళి అంటే చెప్ప జాగ్రత్త చెప్ప మిమ్మల్ని ఇద్దరు నేను చేసుకొని ఏమన్నా పోయి ఒక ఇంట్లో బాడికి తీసుకొని ఉండిపోక పోయి లేకపోతే అడక తినండి ఇద్దరు.
మా చేయండి మా, మళ్ళీ పెళ్లి చేసుకొని డబ్బులు ఆడున్నా నాకు
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు.
చూడు మా, మళ్ళీ
ఆ పక్కరు ఈ పక్కరు గిన్నె పెట్టుకొని అడక తినిపోండి.
పోలీస్ స్టేషన్ లో కేసు పెడితే ఇబ్బంది పడతాను నేను.
ఇంకోటి పెడతాం చెప్తా, పోలీస్ స్టేషన్ లో ఉంటే రెండు నాళ్ళు సిగ్గుతుంది. అవునరా లవ్ చేయకూడదురా, నాకు గుద్దులో నాలుగేంట్లు లేవు,
ఉమ్,
సార్ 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 ఏంటి సార్ అది?
చేయకూడదురా, నాకు గుద్దులో నాలుగేంట్లు లేవు అని.
ఉమ్. ఇప్పుడు ఆ బాబు కోర్టులో కేసు వేసి అది ఇది చేస్తాను అంటాను మా.
మళ్ళీ నీకు తెలివి లేదా?
ఇప్పుడు ప్రజల్లో దిక్కు తెలియమా.
ఇప్పుడు మీ నాయనకి తెలుసు అనుకో, ఇదే ఇంకా అయిపోయా.
పెళ్ళంటే చేసుకుంటానంట ఒప్పుకో అది ఇది అని చెప్పి
నువ్వే మీ నాయన ఒప్పించుకోనన్నా ఒప్పించుకో, చెప్తానన్నా కొట్టించుకోపో, మాకు తెలివి మాకు తెలియదప్ప నీ కథ.
అది ఇది అని చేస్తుంది మా.
కేసు పెడతాది, అన్ని పెడతాది పెడతాదని పెట్టించుకో. నువ్వు చేసినప్పుడు తెలివి లేదా?
రేపు పోలీసు వాళ్ళు రమ్మంటున్నారు, పోదాం పామా.
నేను రానప్ప తండ్రి, నన్ను ముంచేకుండా నువ్వేమను.
వాళ్ళు సాక్ష్యానికి పెద్దోళ్ళని దొరుకుతున్నారు, నువ్వు రామా.
ఆ నన్ను ఏం లేప్ప, నేను పోలీస్ స్టేషన్ మగమే చూడదప్ప ఇంత భక్తి నేను ఎదరానప్ప తండ్రి, ఏమైనా చేసుకో. నాకు ముందు రెండు చేసిన చెప్తాను.
No, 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 no.